Action thriller cinema War two నుంచి సంచలనమైన update. Man of masses N T R, Bollywood Greek god Hrithik Roshan హీరోలుగా నటిస్తున్న ఈ చిత్రం దర్శకుడు అయాన్ ముఖర్జీ రూపొందిస్తున్నాడు. యష్ రాజ్ ఫిల్మ్స్ స్పై యూనివర్స్లో భాగమైన ఈ మూవీ ఆగస్టు పద్నాలుగున గ్రాండ్ రిలీజ్కు సిద్ధమవుతోంది. అయితే ఫస్ట్ లుక్ పోస్టర్ రిలీజ్ కాకముందే నేరుగా టీజర్ రిలీజ్ చేసేందుకు మేకర్స్ సన్నాహాలు చేస్తున్నట్లు సమాచారం. ఈ మే నెలలోనే టీజర్ విడుదలయ్యే అవకాశం ఉందని, ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా లేదా నెలాఖరులో ఈ టీజర్ అభిమానులకు కానుకగా వస్తుందని బజ్ వినిపిస్తోంది. ఈ టీజర్తో ఎన్టీఆర్, హృతిక్ రోషన్ల డైనమిక్ లుక్ను ఆవిష్కరించే అవకాశం ఉందని టాక్. యష్రాజ్ ఫిల్మ్స్ నిర్మిస్తున్న ఈ చిత్రం భారీ అంచనాల మధ్య రూపొందుతోంది. టీజర్ రిలీజ్పై అధికారిక ప్రకటన కోసం అభిమానులు ఎంతగానో ఎదురుచూస్తున్నారు. చూడాలి మరి War two మూవీతో ఎన్టీఆర్ ఎలాంటి రెస్పాన్స్ అందుకుంటాడో. ఇప్పుడు తాజాగా జూనియర్ ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ఎన్టీఆర్ నీల్ అనే మూవీ చేయబోతున్నారు. ఈ మూవీ షూట్ పూర్తి చేసుకుని సెట్స్ మీద తెగ వైరల్ అవుతోంది.